హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మరుగుతూ ఉన్నదాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. కల్వకుంట్ల కవిత. ఇప్పుడేదో ఆవిడ ఇంటి పేరు, ఆవిడ భర్త ఇంటి పేరు వస్తుంది. ఎందుకంటే తండ్రి కూతుళ్ళకి లడాయి లాంటిదే జరిగింది కనుక. ఆమె బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ అయ్యింది. ఆమె తాను రిజైన్ చేశానంటోంది. అట్ the same time తన ఎమ్మెల్సీ పదవికి కూడా రిజైన్ చేసింది. కనీసం రఘురామకృష్ణంరాజు కంటే కొంత నైతికత చూపించింది. అందులోనే ఉండి ఆ పదవిని దాని తాలూకు జీతభత్యాలని అనుభవిస్తూ విమర్శించకుండా దానికి రిజైన్ చేసి మరి ఎంతో కొంత నైతికత, ఎంతో కొంత కాదు, కరెక్ట్గా నైతికతే చూపించింది. ఈవిడ చాలా నేర్పుగా తన మేనమామ అనుకుంటాను వరుసకి హరీష్ రావుని, అతడి కుమారుడేనేమో సంతోష్ అన్న వాళ్ళని నిందిస్తుంది తప్ప తన అన్నని కేటీఆర్ని కానీ తన తండ్రి కేసీఆర్ని కానీ నేనేమి అనను, వాళ్ళకి మేలు చేకూరాలనే కోరుకుంటాను, ఎందుకంటే ఆడబిడ్డ అలాగే అనుకుంటుంది అంటూ ఆవిడ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. మొత్తానికి కుటుంబ కలహం అన్నది అందరికీ ఆసక్తి పుట్టిస్తుంది. అందుకే ఇంటి గుట్టు రట్టు చేసుకోవద్దు, కుటుంబ పరువు వీధిన పడేయొద్దు అని అంటారు. అలా వీధిన పడేసిన ఆడబిడ్డల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆడబిడ్డ క్యాన్సర్ గడ్డ ఆవిడ ఆల్రెడీ చూపించింది. ఆవిడ చెల్లి కాదండి, రాక్షస బల్లి. ఎందుకంటే అన్నకి చాలా కీడు చేయడానికి కోర్టు వివాదంలో ఉన్న ఆస్తుల మీద చర్యలేవో తీసుకొని అన్నని ఆల్మోస్ట్ అతడు గనక అలర్ట్ అవ్వకపోయి ఉంటే మళ్ళీ పోయి జైల్లో పడి ఉండేవాడు. అంతగా బుక్ చేయబోయింది తల్లిని కూడా. తల్లిని బ్లాక్మెయిలే చేసిందో లేక తల్లి ఇష్టపూర్వకంగానే బ్లాక్మెయిల్ చేసిందని అంటూ ఉన్నారు. తల్లి విజయమ్మ ఇష్టపూర్వకంగానే కూతురికి సహకరించిందో, మొత్తానికి తల్లి చెల్లి తల్లి చెల్లిని అన్న వెళ్ళగొట్టాడే నిజమే, కానీ తల్లి చెల్లి కూడాను అన్నని కొళ్ళబొడుస్తూ ఉన్నారు కదా మాటలతోనూ చర్యలతోనూ, ఎస్పెషల్లీ చెల్లి. అలా మాత్రం ఈ కల్వకుంట్ల కవిత అన్న ఈ అమ్మాయి చేయలేదండి. ఈ మహిళ ఒకప్పుడైతే ఏమి ఎగిరిందంటే తండ్రి రాజకీయాల్లోకి వచ్చి సంపాదించక ముందు బ్యూటీ క్లినిక్ నడుపుకున్నటువంటి స్త్రీ, తదుపరి కోట్లు కూడబెట్టి ఇరవై లక్షల ఖరీదైన వాచి పెట్టుకుని ఏం పెట్టుకునకూడదా తప్ప అన్నది. ఈమె కేజ్రీవాల్తో పాటు చీపురుకట్ట పార్టీ అతనితో పాటు లిక్కర్ కేసులో చిక్కుబడింది. ఈడీ విచారణలకి అటెండ్ అయింది. అలాంటి సమయంలో రెండేళ్ల క్రితమేనేమో నేను చాగలమర్రి ఆశ్రమానికి ప్రవచనానికి వెళ్ళాను. పొద్దున్నే వార్తలు చూస్తే అప్పటికి వీడియోలు పెట్టేదాన్ని కాదు పెద్దగా, ఎక్కువగా టెక్స్ట్ మ్యాటర్, ఎందుకంటే అప్పుడు కొంచెం హెల్దీగా ఉన్నాను. సో టెక్స్ట్ పోస్టులు టైప్ చేసి ఫేస్బుక్ పేజీలో, ఫేస్బుక్లోను నా గ్రూపుల్లోనూ పెట్టేదాన్ని, నా ఫేస్బుక్ గ్రూపుల్లోను. అప్పుడు ఆవిడ తైతక్క అని పిలుస్తూ తైతక్క తైతక్క ఉయ్యాలో అంటూ ఒక చిన్న పోస్ట్, ఈవేళగన ఈడీ దీనికి వెళ్ళాలి, వెళ్తే అటు నుండి అటు జైలుకేనేమో అని, నేను రాను నేను రాను తైతక్క ఆడుతుంది అంటూ ఏదో ప్యారడీగా ఒక పోస్ట్ పెట్టాను. పెట్టి నేను ప్రవచనం చెప్పడానికి వెళ్ళాను. తిరిగి పన్నెండున్నరకు వచ్చి నాకు వాళ్ళు ఇచ్చిన గదిలోకి వచ్చి రెస్పాన్స్ చూసుకుంటే ఆవిడ అసలు ఈరోజు నాకు జ్వరం, నేను రాను ఈడీ విచారణకు అన్నది. అది ఆ రోజు నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. I felt thrill also. అలాంటి ఆ కవిత, ఆవిడ తండ్రి అధికారాన్ని చూసుకొని ఎగిరి పడుతూ బతుకమ్మ తనతోనే ప్రారంభమైంది అన్న లెవెల్లో బ్ర బతుకమ్మకి బ్రాండ్ అంబాసిడర్ ఎంత రెచ్చిపోయిందో. ఆ తదుపరి లిక్కర్ కేసుతో పుచ్చిపోయింది. ఇప్పుడు ఆ కేసు విషయమై ఎంత అన్న తోడుగా వచ్చినా, భర్త తన భుజం చుట్టూ చెయ్యి వేసి ప తీసుకెళ్ళినా, లోపలికి ఈడీ ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్ని గంటల విచారణ అన్నా అలా కూర్చోవలసిందే. ఒకవేళ జైలుకి అనంటే పోయి చిప్పకూడు తినవలసిందే. రాజకీయ నాయకులు చిప్పకూడు తినలే తినరనుకోండి, వాళ్ళకి కోర్టు కోవర్టులు ఉన్నాయి కదా, ఇంటి భోజనము, పరుపు, ఏసీ, న్యూస్ పేపరు, టీవీ అన్నీ ఇస్తారు. ఆఫ్టర్ ఆల్ కసబ్కే ఇచ్చినప్పుడు వీళ్ళకి ఇవ్వరా? ఎంతోమంది రాజకీయ ఖైదీలకి ఇస్తూనే ఉన్నారు కదా. కాబట్టి ఆ భయం కాదు కానీ అయినా కుటుంబానికి దూరంగా అవమానాన్ని మీద వేసుకుని జైల్లో ఉండడం, చిప్పకూడు కాదు కానీ చిప్పకూడు లాంటిదే తినడం బాధాకరమే కదా. కాబట్టి చేసింది ఏమేమి చేసిందో తనకే తెలుసు. కాబట్టి ఎవడి ఆకలికి వాడే అన్నం తినాలిలాగా, ఎవడి రోగానికి వాడే మందేసుకోవాలాగా, ఎవడి కేసుకి వాళ్ళే జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది, వాళ్ళే విచారణకి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కూడా ఈవిడ రేవంత్ పనుపున, రేవంత్ ఇన్ఫ్లుయెన్స్లో, రేవంత్ స్వతంత్రుడేం కాదండి, అతని బాస్ చంబా చెప్పినట్లుగా చంబా సబార్డినేట్ మోడీ కారణంగా ఈడీ యాక్టివేట్ అవుతుంది. కాబట్టి కవిత ఇంతకు ముందు నుండే లేఖలు రాసింది, అవి ఎవడో పబ్లిక్ చేశారన్నది, సంతోష్ చేశాడన్నది, తన పిఏ ఏదన్నా అవని మొత్తానికి అది పబ్లిక్ అయింది. అవ్వడం ఆవిడకి ఇష్టమే కాబట్టే వివాదం ఇలా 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 వచ్చి చివరికి నేను అన్నని నాన్నని ఏమి అనను, మా మామని అతడి కొడుకుని అంటాను అంటూ తగవు ముదురుతూ ఉన్నది. ఎటు తిరుగుతుందో తెలియదు, పెద్ద తిరగడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే చంబా సబార్డినేట్ మోడీ, ఈవిడకి ఈడీ బెడద తప్పిస్తాను, ఇదిగో నువ్వు భరాసా లేక తెరాస, దాని పరువుని పలచన చెయ్యి, రోడ్డున పారెయ్యి అంటే. ఎందుకంటే చంబాకి పగ ఎక్కువ అండి. సాధువుకి రెండు క్షణాల కోపం ఉంటుంది, మధ్యమాధికారులకి రెండు గడియలు ఉంటుంది, మందాధికారులకి చచ్చేదాకా ఉంటుంది, పాపిష్టికి చచ్చాక కూడా పా కోపం ఉంటుంది అని పెద్దలు అంటారు. పరమ పాపిష్టి చంబ. అతడికి తనని తిట్టిన వాళ్ళ పట్ల, అదేదో చిత్తూరు దగ్గర కో కుప్పం దగ్గర ఎక్కడో ఎవరో ఒక అతను పెద్దిరెడ్డి ఏమో కాలేజీలో చదువుకుండే రోజుల్లో ఇతన్ని కొట్టాడని ఒక ప్రచారం ఉంది కాబట్టి అతడి కొడుకును కూడా జైల్లో పెట్టాడు, అతన్ని వేధిస్తాడు చంబా అంటారు. చంబాకి కచ్చ ఉన్న మాట మాత్రం నిజమండి, అది నాకు స్వానుభవం. తనకి లొంగలేదు గనక అక్రమ మార్గంలోకి డ్రామోజీ ఇచ్చిన ఆఫర్లు అందుకునో లేక భయాన్ని భయపడో నేను పీవీజీ వర్గం వైపు కాకుండా తమకి అధర్మం వైపుకి వచ్చేసి ఉండ ఉంటే అది వేరు. రాను అన్నాను కాబట్టి నన్ను ఎంత వేధించాడో, స్లో పాయిజన్ సహా నేను చాలా అనుభవించాను. నా తమ్ముళ్లతో ఎంత దగ్గరగా ఉన్నారో ఈ నత్తి మందళం నా తమ్ముళ్ళని ట్రాప్ చేసి భువనేశ్వరికి పరిచయం చేసి, ఆ సీఎం రమేష్ అన్నవాడు మా అమ్మకు కూడా పాద నమస్కారాలు చేసి నత్తిమందళం కూడా చేశాడని విన్నాను. నా జ్ఞాపకం కరెక్ట్గా ఉందో లేదో నాకు తెలియదు. సీఎం రమేష్ అన్నవాడైతే చేశాడని విన్నాను. అతగాడు ఇప్పుడు మోడీ పక్కన ఉన్నాడేమో, ఎవడి పక్కన ఉంటే ఏముంది, అన్నీ ఒకటే గుంపు కదా. అటు మైనో వైపున్నా ఇటు మోడీ వైపున్నా అన్నీ డ్రామోజీ కనస కనుసన్నల్లోనే, చంబాకి అనుసంధానాల్లోనే. కాబట్టి మోడీ, ఈడీ ఈ దీంతో తెర వెనక ఆ రెండు కీలు తిరుగుతుంటే తెర మీద బొమ్మలు ఆడుతూ ఉన్నాయి. That's all. Expose అవుతున్నటువంటి ఈ స్పయింగ్ని పరిశీలించవలసిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ కోరుతున్నాను. ఎందుకంటే కుటుంబాలు చీల్చడం అనే పైశాచిక ఆనందం ఈ పిశాచాలు పడతాయండి. ఉదాహరణకి ఎన్టీఆర్ కుటుంబాన్ని చూశారు కదా, ఎంతగా చీల్చి ఆ ముసలి నటుణ్ణి తీసుకెళ్ళి కూతురు వయసున్న లక్ష్మీపార్వతి పాలబడేటట్టు ఎంత ప్లాన్డ్గా, ఎంత ట్యూన్డ్గా ఆ డ్రామా నడిచిందో. కుటుంబం భగ్నమైంది.
అలాగే వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ పోయాక, అందుకే అన్నాను ఈ పాపిష్టికి చచ్చాక కూడా, అవతల వ్యక్తి చచ్చాక కూడా ఇతడికి కోపం ఉంటుంది, పగ ప్రతీకారాలు ఉంటాయని. సో వైఎస్ఆర్ కుటుంబం. వీటన్నిటికంటే ముందు తొంభై ఐదులోనే నా కుటుంబాన్ని, తొంభై మూడులోనే అప్పుడైతే పీవీజీ తదుపరి వీడు చేస్తారు కాబట్టి నన్ను ఒంటరిగానైనా ఎదుర్కో, నువ్వు ఎవరు నీతో రాగలిగితే వాళ్ళతో కలిసి పోరాడు, ఎవ్వరు రాని స్థితి అయితే ఒంటరిగానైనా పోరాడు అనడానికి అన్నది నాకు నేర్పాడు ఆయన. కాబట్టి తొంభై మూడు తొంభై ఐదులు కావు, తొంభై ఐదు అయితే పక్కాగా చెంబాడు రామోజీలే. వాళ్ళు కుటుంబాలని చెరుస్తారండి, చీలుస్తారండి. ఇదిగో ఇంతకుముందు వైఎస్ఆర్ కుటుంబం, మొన్న నందమూరి కుటుంబం, నిన్న వైఎస్ఆర్ కుటుంబం, ఈరోజు కల్వకుంట్ల కచరా కుటుంబం. The live demos in front of your eyes. Please check yourself. Common men, common people. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos and support me by joining into my YouTube group by paying forty rupees. This is my humble request to all of my subscribers and viewers. Thank you for watching.